మిత్రమా, మిత్రమా, మరీ సంకోచంగా ఉంది. నా మనసులో ఉంది నీతో ఎలా చెప్పాలా?
ఆ అమ్మాయికి సంబంధం చూసావు కదా, అదేమైంది?
అదా, నాలుగు జాతకాలతో పాటు పోయేదేముందిలేని నా జాతకం కూడా కలిపి పెట్టా. పుసుక్కుమని పొంతన సరిగ్గా కుదిరిందనేశారు.
మాషా అల్లా, నీ టైం బాగుందిరా, చాలా సంతోషం. జాతకాన్నే లవ్ లెటర్లా ఇచ్చావు కదా.
ఏం చేయమంటావు భాయ్, ఎంత ప్రేమించినా గ్రహచారం బాగుందా అని చూస్తున్నారుగా.
సరే, ఇప్పుడు నేనేం చేయాలంటావు?
మాట్లాడాలి.
మాట్లాడేస్తా.
బాయ్, ఏదో మాట్లాడాలన్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
చెప్తాను చెప్తాను. ఇదిగో చూసారుగా, మన కృష్ణ ఆటో తోలి కష్టపడి కట్టిన ఇల్లు.
ఒంటిల్లుగా ఉంది,
ఒంటిల్లు అనకండి, ఏరియాకి మొట్టమొదటి ఇల్లు అనండి. రేపు రాబోయే పెళ్ళం కోసం ఈ రోజే ఇల్లు కట్టించి సున్నాలేయించి ఉంచాడంటే ఆలోచించండి. స్టీల్ సామాన్లన్నీ కొత్తవే. ఇక్కడ ఉండాల్సిన గ్యాస్ స్టవ్, మిక్సీ అక్కడ మీ ఇంటికి వచ్చాయి. పెళ్ళయ్యాక సారి ఖర్చు మిగిలినట్టే. ఈ ఇంట్లో కుటుంబంతో కాపురం చేయాలని వాడికి అంత ఆశ. అమ్మాయిని మాత్రం పంపిస్తే చాలు.
బీరువా కొత్తదా?
అయ్యో ముట్టుకోకండి, కొత్తదా? తాకితే గీతలు పడతాయని ఎవరిని ముట్టుకోనేవాడు.
ఈ స్థలం ఎన్ని సెంట్లు?
ఐదున్నర సెంట్లు, అదే ఓ గ్రౌండ్ ఉంటది.
మరి ఎందుకు ఇంకా పెళ్లి చేసుకోలేదు?
ఏం చెప్తామండి. చూడండి బలరామయ్య గారు, ఈ ఊళ్ళో చాలా మందికి పెళ్లిళ్ళు కాకపోవడానికి కారణం చేసి పెట్టేవాళ్ళు ఎవరూ లేక. మేము ప్రయత్నిస్తున్నాం, కానీ ఆలస్యం అవుతోంది. నీళ్లు తాగి చూడండి, కొబ్బరి నీళ్ళలా ఉంటాయి. అచ్చం మన కృష్ణ మనసులాగా తీయగా లేవు.
అమ్మా నాన్న చుట్టాలు బంధువులు ఎవరు లేరా?
పాపం నాన్న చిన్నతనంలోనే చనిపోయారు. రెండేళ్లకు ముందే వాళ్ళ అమ్మ చనిపోయింది. ఆవిడ ఉన్నంత వరకు వీడికి ఎలాగైనా పెళ్లి చేయాలని విశ్వ ప్రయత్నాలు చేసింది. వీడే పెళ్లి చేసుకుంటే చదువుకున్న అమ్మాయినే చేసుకుంటానంటున్నాడుగా. కానీ మేనమామ ఒకరున్నారు, పెళ్లికి వచ్చేస్తారు.
బాబు ఎంతవరకు చదువుకున్నాడు?
వాడు మూడో క్లాస్ వరకు చదువుకున్నాడు.
నా కూతురికి సమానంగా చదువుకోలేదే.
మీ అమ్మాయి ఏం చదువు?
పదో తరగతి పాస్ అయింది, అంతకన్నా ఇంకేం కావాలి?
పదో క్లాస్ పాస్ అయిందంటే అబ్బో పెద్ద చదువే. చదువుని పట్టించుకోకండి మూర్తి గారు, ప్రతిభను చూడండి, గుణం చూడండి. మీ పిల్లనివ్వండి, కృష్ణ అరచేతిలో పెట్టుకుని చూసుకోకపోతే అప్పుడు అడగండి.
బాయ్, మిగిలినవి నిశ్చితార్థం నాడు మాట్లాడుకుందాం.
ఏమన్నారు? అల్లా మెహర్బానీ, చాలా సంతోషం.
రండి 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 రండి.
నమస్కారం.
నమస్కారం నమస్కారం నమస్కారం.
నమస్కారం.
రండి.
ఇటండి.
ఇలా కూర్చోండి.
వీరే మా కృష్ణ మేనమావ.
నమస్కారం అండి.
నమస్కారం అండి. అంతా దేవుడి నిర్ణయం, మన చేతుల్లో ఏముంది?
మాషా అల్లా.
సావిత్రి, ఇలా రామ్మా.
తన్నెందుకు ఇబ్బంది పెడతారు? రోజు కలుస్తూనే ఉన్నాంగా.
నువ్వేం కంగారు పడకరా, సంప్రదాయం మేమంతా చూడాలి కదా.
ఆ అమ్మాయిని అందరం చూస్తాం.
సరే.
నువ్వు వెళ్ళమ్మా.
ఇకపోతే ముహూర్తాలు పెట్టిస్తే పెళ్లి ఖర్చంతా మాదే.
మరీ దిగిపోకండి, లోకువైపోతాం.
ఇది నా మాట కాదురా, మన కృష్ణ మాట.
రాధాకృష్ణ, మీరేం చదువుకున్నారు?
నాకు పెద్దగా చదువు అవ్వలేదండి, మూడో క్లాస్ వరకు చదువుకున్నా.
నిసానియా?
బాబు ఏం మాట్లాడుతున్నారు? అది కాదు కృష్ణ.
పర్లేదు, ఊరుకోండి.
అయ్యా కోపడకండి, మనోళ్ళు చదువుకోని వాళ్ళని నిసాని అనేగా అంటారు. సరే, ఏం పని చేస్తున్నారు?
నేను ఆటో తోలుతాను, అంబులెన్స్ లాగా ఇరవై నాలుగు గంటలు తోలుతూ ఉంటాను.
ఇరవై నాలుగు గంటలు అంటే ఈ బస్టాండ్లో రాత్రులు అటు ఇటు తిరగడం, కస్టమర్లని పట్టడం, లాడ్జికి తీసుకెళ్ళడం, బ్రోకర్ పని చేయడం, కొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయంటే అంతకు మించి చేయడం, అదే కదా?
మళ్ళీ ఇది
నా గురించి మాట్లాడావో
ఎవరి దగ్గర
ఆగు
నాలుగు
ఆటో తోలే నీకు
ఆగు కృష్ణ.
కోసేస్తాను.
నా చెల్లి కావాల్సి వచ్చిందా?
ఏయ్, ఈ జిల్లా మొత్తం అడిగి చూడరా, నేను ఎలాంటి వాడిని చెప్తారు. నేను సత్యానికి ధర్మానికి కట్టుబడతాను రా. ఇంతవరకు నా ఆటో ఎప్పుడు ఖాళీగా వెళ్ళా, ఎప్పుడు ఎవరో ఒకరిని ఎక్కించుకునే పోతాను రా. నన్ను నమ్మి వయసుకొచ్చిన అమ్మాయిని పంపిస్తారా ఈ ఊళ్ళో? నేను చదువుకోవడానికి బడికి పోలా, కానీ రోజు బడికి పోతాను రా పిల్లల్ని జాగ్రత్తగా దింపడానికి. మూర్ఖుడా మూర్ఖుడా మూర్ఖుడా, జీవితమే నాకు పాఠం రా. ఎవడ్రా నిశాని, ఎవడ్రా నిశాని? అది ఆటో కాదురా, నా పాలిటి దైవం అమ్మ, నా ఆకలి తీర్చే అన్నపూర్ణ. సావిత్రిని ఇష్టపడ్డా వదిలేస్తున్నా, లేదంటే ఇక్కడ చీరేసావన్నా.
సరే వదిలే, సరే పద కృష్ణ, రా వెళ్ళు.
సరే పదండి బాస్, మీరు రండి బాస్, మరి
చదువుకొని నీకెంతుంటే
ఊరుకోరా ఊరుకోరా, వద్దురా
అబ్బాయి
నాకెంత ఉండాలి?
వద్దురా, అరే నా మాట వినరా,
దమ్ముంటే రారా చూసుకుందాం.
కాదు,
వద్దురా.
నిన్నే ఆగరా.
వెళ్ళు, నేను వస్తాను. ఇంటి దగ్గర దింపేయండి.
సరే బాయ్.
బాస్.
నువ్వు వెళ్ళు.
ఆ సరేనండి.
ఆడి మీదకి మీరు కొబ్బరికాయ ఇసరటం కరెక్టే, తలకాయ పగలగొట్టినా ఇబ్బంది లేదు అంట. ఆటో తోలటం అంటే అదేమన్నా మామూలు విషయమా? దానికున్నవే మూడు చక్రాలు, చిన్ని ముండ, దాన్ని తోలుకుంటూ మీరు సంపాదిస్తున్నారు. దాన్ని ఆడు నీచంగా మాట్లాడతాడా?
ఏదేమైనా వాడు పెళ్లి కూతురు అన్నయ్య, నువ్వు కొట్టచ్చా వాణ్ణి?
ఏయ్, నాకేం తక్కువయా? ఆటోలు ఎనిమిది చూపించమంటా? ఈ ఊళ్ళో మొదటి ఆటో డ్రైవర్ నేనేనయ్యా. చదవకపోవడం నా తప్ప? చదువు అబ్బలేదు, చదవలేదు, అందుకే చదువుకున్నామని అడుగుతున్నాం. టంగుటూరి రంజయ్య ఏం చదివారు? రాష్ట్ర నెల ప్రతిభను చూడండి అయ్యా, మీ కూతురు సుఖంగా ఉంటుందని చూడండి అయ్యా.
ఇప్పుడేంటి, నీకు ఆ అమ్మాయి నచ్చిందా? నువ్వు వెళ్ళి తీసుకురా, నేను పెళ్లి చేస్తా.
ఒంటరిగా వెళ్ళా? లేదు బాస్, మీరు వెళ్ళి తీసుకురండి, మిగతా ఏర్పాట్లన్నీ మేము చూసుకుంటాం. ఏ సాయం కావాలన్నా వెంటనే పిలవండి బాస్, మా బ్రోకర్ బృందం కాచుకొని ఉంటుంది.
రేయ్ పిచ్చోడా, నువ్వు చెప్పిన పెళ్లి కొడుకు కంటే కృష్ణ వెయ్యి రెట్లు మంచోడ్రా.
నువ్వెంత చెప్పినా నేను నీతో రాను.
రమ్మంటున్నానా?
అతని గురించి నీకేం
చెయ్యదురా,
నాతో ఉంటే బాగుపడతావు, ఇక్కడుంటే
తెలుసురా?
వదులు
రేయ్ రేయ్ వదలరా నా కూతుర్ని.
నాశనం అయిపోతావు.
తోడ పుట్టిందాన్ని రెండో భార్యగా అంటగడతావా?
నా కోపం తప్పించకుండా వెళ్ళిపో. ఆ ఆటో వాడు అసలు మనిషేనా? దీన్ని వాడికిచ్చి పెళ్లి చేస్తానంటాను. నువ్వు నువ్వు తప్పుకో. ఏయ్ నువ్వురా.
వదులు. అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? నేనేమైనా నీ బానిసనా? అయినా నా జీవితాన్ని నిర్ణయించడానికి నువ్వెవరు? నేను చదువుకున్న దాన్ని, నాకంతా తెలుసు.
ఏం తెలుసు నీకు? పుట్టినప్పటి నుంచి కష్టపడుతున్నావు కదా, నీకు మంచి జీవితం నేను ఏర్పాటు చేస్తాను. నా మాట విను. ఇలాంటి ఆశలకు లొంగిపోయావనుకో, నాశనం అయిపోయి నడి రోడ్డు మీదకి వచ్చేస్తావు.
ఏంటి ఆశలు అంటున్నావు?
అయ్యో అమ్మా, దాన్ని కింద
దీనికి
నా మనసులో
పడేయమ్మా.
పిచ్చి పట్టిందా నాన్న?
ఎవరు లేరు. నా గురించి ఏమనుకుంటున్నావు?
వద్దమ్మా, కింద పడేయమ్మా, కోపడద్దమ్మా, ఆవేశపడకమ్మా, ముందు కింద పడేయమ్మా.
నాకు అసలు పెళ్ళే వద్దు. నన్ను వదిలే, దండం పెడతాను.
వద్దమ్మా.
ఏ
అమ్మాయి కనుక ఉండుంటే నాకు ఈ పరిస్థితి వచ్చిండేదా?
నాన్న, ఇది ఏముంటుంది?
సావిత్రి, సావిత్రి రా రా.
ఏయ్
తనకు అన్నయ్య గనక కొట్టకుండా వదిలిపెడుతున్నా. మర్యాదగా పెళ్లికొచ్చేయి.
ఏ సావిత్రి, నేను చెప్పేది విను, వెళ్ళొద్దు.
అమ్మాయిలందరూ సన్నికళ్ళు తొక్కే పెళ్లి చేసుకుంటారు. ఈ అమ్మాయి సన్నికళ్ళు ఎత్తి బెదిరించి మరీ వచ్చింది. జర జాగ్రత్తగా ఉండు కృష్ణ.
బాయ్, ముహూర్తం దాటిపోయేలాగా తాలిబొట్టు కట్టేనా?
ఓ ఆహా, మాషాల్లా.
మొత్తానికి మీ అమ్మకి నాన్నకి పెళ్లి జరిగిపోయింది. కానీ ఆ పెళ్లికి అడ్డుగా ఉన్నది మీ నాన్న చదువుకోలేదన్నదే. ఇప్పుడు అర్థమైందా అమ్మా? నువ్వు బాగా చదువుకోవాలి, జీవితంలో పైకి రావాలని ఎందుకు ఆశపడుతున్నానో. బాగా చదువుకోవాలి, సరేనా అమ్మా? రే తల్లి, పడుకుండిపోయావా?
పెద్ద పిల్లలు అయ్యారు కదా, మీరే తిని బట్టలేసుకుని బడికి వెళ్ళలేరా?
అమ్మే కదా డ్రెస్ వేసి స్కూల్కి పంపించాలి.
సినిమాకు మాత్రం మీరే తయారై వెళ్ళిపోతున్నారు. మాటలు మాత్రం పెద్ద మనిషిలా మాట్లాడతావు. ముందు బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుని మంచి పేరు తెచ్చుకో.
మరి నిత్య అనేది మంచి పేరు కాదా నాన్న?
అమ్మ చెప్పేది వేరే పేర్రా. నువ్వు దాని గురించి ఏం దిగులు పడకు. ప్రస్తుతానికి సంతోషంగా ఉండండి, ఆడుకోండి చాలు.
మీరు ఇలాగే గారం చేసి వాళ్ళని చెడగొట్టండి. బొత్తిగా చదువు మీద ధ్యాసే లేదు. ఏం చెప్పినా ఎదురు సమాధానం చెప్తున్నారు.
ఏమే, నేనే నీకు బానిసని, పాపం పిల్లలు ఎందుకే? అమ్మకు టాటా చెప్పండి.
టాటా,
ఎలాగే అందంగా కోపడుతున్నా.
బాయ్.
ఏయ్, ఎడం పక్క రాళ్ళు పోదు. రేయ్, ఆగాకి దిగొచ్చు కదరా, ఆత్రం. దిగండమ్మా.
బాయ్ నాన్న.
పిల్లలు టాటారా.
టాటా.